సత్య కారులో అవని వాళ్ళ ఇంటి ముందు నుంచి వెళ్తూ ఉంటే అవని వాళ్ళ ఇంట్లోకి ఎవరో వెళ్తున్నట్లు లాయర్ సత్యకు కనిపిస్తూ ఉంటుంది. వెంటనే కార్ ఆఫ్ చేసి చూస్తూ ఉంటాడు. సమయంలో అవని వాళ్ళ ఇంట్లోకి మొహానికి మాస్క్ వేసుకుని వెళ్తున్న వ్యక్తి ఎవరు అని చెప్పి సత్య ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు సత్యకు విక్కీ ఫేస్ కనిపిస్తుంది. విక్కీ అవని వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నాడంటే అవనిని చంపడానికే అయ్యుంటుంది, వీడి అంతు తేల్చాల్సిందే అని సత్య మెల్లగా అవని వాళ్ళ ఇంట్లోకి విక్కీని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక విక్కీ కిచెన్లో నుంచి అవని వాళ్ళ ఇంట్లోకి ఎంటర్ అవుతాడు. అన్ని రూమ్ డోర్స్ ఓపెన్ చేసి అవని ఏ రూమ్లో ఉందా అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక ఫైనల్గా అవని రూమ్లోకి అవని రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి అవని నిద్రపోతూ ఉంటుంది. ఇక విక్కీ తన చేతిలో ఉన్న కత్తిని తీసుకుని, అవని ఏడు సంవత్సరాలు శిక్ష పడేలా చేశావు, నిన్ను వదలను, నీ తర్వాత ఆ సత్యను కూడా చంపేస్తాను అని మనసులో అనుకుని కత్తి తీసుకుని అవని గుండెల్లో పొడవటానికి కత్తిని అవని గుండెల వరకు పోనిస్తాడు. ఇక అప్పుడు వెనక నుంచి సత్య వచ్చి విక్కీ చేతిని గట్టిగా పట్టుకుంటాడు, నోటిని మూసేస్తాడు. ఇక విక్కీని గట్టిగా లాక్కుంటూ హాల్లోకి వస్తాడు. ఇక సత్య ఎలాంటి సౌండ్ లేకుండా విక్కీని హాల్లోకి తీసుకురావడం వల్ల అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. ఎవరికి కూడా ఎలాంటి సౌండ్ వినిపించదు. ఇక విక్కీని, ఒరే విక్కీ, అవనిని చంపడం కోసమే నువ్వు ఇంటికి వచ్చావు కదా, నీకు ఏడు సంవత్సరాలు శిక్ష పడింది, అయినా కూడా నీలో పశ్చాత్తాపం కలగలేదు, నీకు ఖచ్చితంగా పద్నాలుగు సంవత్సరాలు శిక్ష పడాల్సిందే, నిన్ను వదలను అని చెప్పి సత్య విక్కీని కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఫ్లవర్ వాజ్ విక్కీ చేతికి తగిలి కింద పడిపోతుంది. సత్య మొదటిగా అవనిని చంపి తర్వాత నిన్ను చంపుదామనుకున్నాను, కానీ నువ్వు చేతుల్లో మొదట చచ్చేలా ఉన్నావు చచ్చేలా ఉన్నావు అని విక్కీ సత్యతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. ఇక దాంతో కుటుంబంలో అందరూ లేచి ఎవరు అని చెప్పి గట్టిగా అరవటంతో సత్య సారికి నువ్వు అవనిని కాపాడేవేమో, నెక్స్ట్ టైం ఎట్టి పరిస్థితుల్లో అవనిని నువ్వు కాపాడలేవు అని చెప్పి సత్యకు వార్నింగ్ ఇచ్చి విక్కీ అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో వేదవతి కుటుంబ సభ్యులంతా కూడా హాల్లోకి వచ్చి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే సత్య వెళ్ళి చాటుగా దాక్కుంటాడు. సమయంలో వీళ్లకు ఎవరికైనా కనిపిస్తే అవని పైన అందరికీ అనుమానం వస్తుంది, అవనిని అపార్థం చేసుకుంటారు, వీళ్లకు కనిపించకూడదు అని సత్య కర్టన్ చాటున దాక్కుంటాడు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చి ఎవరు, ఇదేంటి మెయిన్ డోర్ ఓపెన్ చేసే ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే మా డోర్ క్లోజ్ చేసింది అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. నువ్వు క్లోజ్ చేసావా, అసలే నీకు మతి సరిగ్గా పని చేయట్లేదు, డోర్ క్లోజ్ చేయకుండానే చేసా అనుకుంటున్నావేమో అని పెద్దరాజు వసంతను అంటూ ఉంటాడు. ఎవరైనా ఉన్నారేమో అందరూ ఒకసారి వెతకండి అని ప్రసాదరావు చెప్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కలిసి ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. సత్య టెన్షన్ పడుతూ ఉంటాడు. వీళ్ళల్లో ఎవరు చూసినా కూడా అవని జీవితం నాశనం అయిపోతుంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఇల్లంతా కూడా వేదవతి కుటుంబ సభ్యులు వెతుకుతూ ఉంటారు. ఎవరికి ఏం కనిపించకపోవడంతో వసంత నిజంగానే డోర్ సరిగ్గా క్లోజ్ చేయలేదనుకుంటా, ఏ పిల్లో వచ్చి ఫ్లవర్ వాజ్కి తగిలినట్టుంది, ఫ్లవర్ వాజ్ కింద పడిపోయినట్టుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. వసంత ఇప్పటికైనా వెళ్ళి సరిగ్గా డోర్ వేయి అని వేదవతి చెప్పడంతో వసంత వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తుంది. ఇక అందరు కూడా వెళ్ళి పడుకోండి అని చెప్పి వేదవతి చెప్పడంతో అందరూ కూడా వెళ్ళి పడుకుంటారు. ఇక కర్టన్ చాటున దాక్కున్న సత్య బయటకు వచ్చి ట్యాన్ గార్డ్ ఎవరికంటా పడలేదు. సమయంలో అవనితో మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు, రేపు అవనితో మాట్లాడతాను అని చెప్పి సత్య మెల్లగా కిచెన్లో నుంచి బయటకు వచ్చి గోడ దూకి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళబోతూ ఉంటే అప్పుడే బాల్కనీలో నుంచి ప్రసాదరావు సత్యను చూస్తాడు. వసంత డోర్ క్లోజ్ చేయలేదేమో అనుకున్నాను, ఏ పిల్లో ఇంట్లోకి వచ్చింది అనుకున్నాను, కానీ సత్య ఇంట్లోకి వచ్చాడనమాట. అంటే వేద అవని సత్యకు ఏదో సంబంధం ఉంది అని అనుమానపడుతున్న విధంగా ఆ అనుమానం నిజమేనన్నమాట అని చెప్పి ప్రసాదరావు కంగారు పడుతూ ఉంటాడు. ఇక సత్య కారు దగ్గరికి వెళ్ళి అవనికి రేపు విషయం చెప్పాలి, అవనికి సెక్యూరిటీని అలర్ట్ చేయాలి, అవనికి ప్రమాదం ఉంది అని చెప్పి సత్య మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు ప్రసాదరావు షాకింగ్గా రూమ్లోకి వెళ్తాడు. ఇంట్లో సడన్గా ఇలాంటిది ఏదైనా జరిగితే త్వరగా నిద్ర పట్టదని తెలుసండి, అందుకే మీరు బాల్కనీలోకి వెళ్ళి ఉన్నారని చెప్పి కూడా పెద్దగా పట్టించుకోలేదు, ఎందుకంటే అలా ఉన్నారు అని వేదవతి ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. వేద, ఇంట్లోకి పిల్లి రాలేదు, వసంత డోర్ క్లోజ్ చేయలేదు అనుకున్నాము, కానీ వసంత డోర్ క్లోజ్ చేసింది, ఇంట్లోకి అవని స్నేహితుడు సత్య వచ్చాడు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నువ్వు ఇప్పటి వరకు అవని గురించి చెప్పింది నిజమేనని ఇప్పుడు అనిపిస్తుంది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నమ్మించడం కష్టమండి, కానీ చూసిందాన్ని నమ్మక తప్పదు కదండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇప్పుడే విషయం గురించి అవనిని తేలుద్దాం పదండి, అవని కొడుకుని మోసం చేస్తుంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. సమయంలో కరెక్ట్ కాదు వేద, రేపు ఉదయం మాట్లాడదాం అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సత్య వాళ్ళమ్మ సత్య కోసం ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సత్య ఇంటికి వస్తాడు. ఒరే ఎక్కడికి వెళ్ళావరా, ఎప్పుడనగా వస్తానో, ఇంతవరకు ఎందుకు రాలేదు అని చెప్పి సత్యను వాళ్ళమ్మ నిలదీస్తూ ఉంటుంది. అమ్మ, అవనికి ప్రమాదం జరగబోయింది, అవనిని సేవ్ చేశాను, ఇది దేవుడి యాదృచ్ఛికం అంటావా, అనుకోకుండా జరిగిందంటావా, నువ్వు ఎక్కువగా దేవుణ్ణి నమ్ముతూ ఉంటావు కదమ్మా చెప్పు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. దేవుడి యాదృచ్ఛికమేరా ఇదంతా అని చెప్పి సత్యకు వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. అవనిని ఎప్పటికీ సేవ్ చేస్తూ ఉంటానమ్మా, అవనికి ఎలాంటి ప్రమాదం లేకుండా కాపాడుతాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటే సరేరా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేద్దాం, లేట్ అయిపోయింది అని చెప్పి సత్యకు వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటే సరే అమ్మ అని చెప్పి సత్య లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. కుటుంబ సభ్యులంతా కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా ఎవరి హస్బెండ్స్కి వాళ్ళు వడ్డిస్తూ ఉంటారు. ఇక అప్పుడే వేదవతి ప్రసాదరావు హాల్లోకి వస్తారు. మామయ్య గారు రండి టిఫిన్ చేద్దాం, ఆలస్యం అయిపోయింది అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. మీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఏ విషయం గురించి నాన్న, ఎందుకంత కోపంగా ఉన్నారు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. రాత్రి జరిగిన విషయం గురించి అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. రాత్రి ఏం జరిగింది అని లావణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు బావగారు సినిమాకి వెళ్ళావు కదక్క, మీకు ఏం జరిగిందో తెలియదులే అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటుంది. అప్పుడు రాత్రి అందరం పడుకున్నాము, డోర్ క్లోజ్ చేయడం మర్చిపోయింది వసంత వదిన. ఆ సమయంలో పిల్లి ఇంట్లోకి వచ్చి ఫ్లవర్ వాజ్ కింద పడేసినట్టుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అది కాదు జరిగింది, ఏదో జరుగుంటుంది, అందుకే నాన్న ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నారు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అవును అది కాదు జరిగింది అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఏం జరిగింది మామయ్య గారు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. రాత్రి ఇంట్లోకి పిల్లి రాలేదు, వసంత డోర్ క్లోజ్ చేసేసింది అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మరి ఇంట్లోకి ఎవరు వచ్చారు, ఫ్లవర్ వాజ్ ఎలా పడిపోయింది మామయ్య గారు అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. అప్పుడు ప్రసాదరావు ఆలోచిస్తూ ఉంటాడు. చెప్పండి అండి, ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, రాత్రి అసలు ఏం జరిగిందో అందరికీ చెప్పండి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. రాత్రి ఇంట్లోకి ఎవరు వచ్చారంటే అవని ఫ్రెండ్ సత్య వచ్చాడు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా లేచి నిల్చుంటారు. ఏంటి అవని ఫ్రెండ్ సత్య వచ్చాడా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అవును, అందరూ పడుకున్న తర్వాత బాల్కనీలోకి వెళ్ళాను, బాల్కనీలో నుంచి బయటకు చూస్తూ ఉంటే సత్య గోడ దూకి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళటం గమనించాను అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఆ మాట విని అవని శ్రీకర్ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి ఇల్లంతా వెతికాం కదా, అప్పుడు ఆ సత్య ఎందుకు కనిపించలేదు అని నిహారిక అడుగుతూ ఉంటే ఎక్కడో చాటుగా దాక్కుని ఉంటాడు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.